మీ ఊర్లో ఊర్లో మా వాళ్ళకి మన ఉన్నావా? కడుపులో పెట్టినోడు కావాలి. కేసీఆర్ ఎప్పుడు ఉన్నప్పుడే గుండా ఇట్లా ఇట్లా ఉంటుందా? మొత్తం ఇలా అప్లికేషన్ తీసుకొచ్చాయి. ఇప్పుడు ఏమి ఇయ్యరు. కాంగ్రెస్ వాళ్ళు వస్తుంది. అమ్మా, కేసీఆర్ వస్తేనే మళ్ళా
అవి వీళ్ళు ఆశ కొద్దుంటారు మేడం.
ఏమైనా నాలుగు వేలు ఇస్తారో ఇస్తారో నాకు తెలియదు.
చుట్టమే.
పిల్లలు అందరు భవిష్యత్తు కారుకేయాలి.
పొమ్మంటలేరు.
ఇది కాంగ్రెస్ మార్పు. మళ్ళా సార్ రావాలి. సార్ వస్తే మీ అందరిని ఆదుకుంటుండు. వాడు మీ అసలు కోసం దేవుడు కేసీఆర్ వస్తేనే కాంగ్రెస్. ఎవరు చెప్పిన నమ్మకురి.
నాలుగు వేల పింఛను నేనున్నా, నన్ను అడుగుంది.
నన్ను అడుగుండ్రి. రుణమాఫీ తెచ్చుకోపోరు.
మరి ఏడవ లేదు, నాలుగు వేలు ఏడవ అవుతుంది.
మళ్ళీ పని చేయాలంటే కేసీఆర్ సార్, సంజయ్ సార్ పోలు వేయరు. మళ్ళీ కారుకేయండి. కేసీఆర్ కవిత ఎక్కున్నప్పుడే పెట్టించింది బీడీలకు. చెప్పు అందరికి, కంపెనీలో కూడా.
ఏర్పాటు చేసిన
ఎటెత్తు ఎటెత్తు
పింఛన్ వస్తుంది కదా,
అయ్యో ఈ గుర్తు
రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇస్తాను.
వేసుడే కదా. సరే, తిన్నావు మరి? బాగానే బాగున్నదా? పట్టుకోరి.
చేస్తారు. ఎప్పుడు గిరాకీ ఉంటుంది. ఆ కారు గిరాకీ నాకే.
రెండు అన్నం తినాలి, వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, పిల్లలు చదువుకోవడానికి మంచిగా స్కూల్ పెట్టారు సార్. ఇచ్చే లక్ష నూట పదహారు కూడా ఇస్తలేరు వీళ్ళు. అదేవిధంగా రైతులను చూసుకుంటే గుంట భూమి వాళ్ళకు కూడా అంతో ఇంతో రైతు ఉన్నోళ్ళు ఉండే లేనోళ్ళు ఉండే సౌకర్యం దగ్గరికి పోయి చేద్దాప్పుడు ఎందుకు అని చెప్పేసి ఆలోచించి రైతు బంధు అనే పథకం ఇస్తా అని చెప్పలేదు, కానీ ఆయన ఇచ్చిండు. వీళ్ళు మనకన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పారు, ఒక్క రూపాయలే ఇస్తాను. బట్టి ఇస్తాడా? ఆయన మాట మీద నమ్మకం ఉన్నదా? గెలిస్తే కూర్చుంటే ప్రమాణ స్వీకారం చేసి మీరు కలుసుకుంటే ఎంతసేపు? కేసీఆర్ సార్ ఇప్పుడు పెన్షన్ లాకుండా కళ్యాణ్ మన జాబ్తపూర్ బస్సే దిక్కులేదు. మరి ఇది బాగా దూరం ఉంది. మాట్లాడిన
పన్నెండు వేలు వచ్చడానికి
రాసి
ఉపాధి హామీ కూలీలకు
పన్నెండు వేలు లేవు, ఏమి లేవు, ఏమి ఇయ్యరు.
ఉపాధి హామీ ఉపాధి హామీ కూలీలకు మనిషికి పన్నెండు వేలు,
మళ్ళీ అది అది పోయినా మహాలక్ష్మి కింద పెన్షన్ రాని వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు పెన్షన్ వచ్చిన వాళ్ళకి పెన్షన్.
రెండు వేల ఐదు వందలు.
మరి అలా తీసుడేనా? వీళ్ళు వీళ్ళు చేయబట్టి ఆశ చేస్తావా ఇవాళ?
అదే అయిపో.
చెప్పినా కూడా కాంగ్రెస్ చెప్పినా నమ్ముతారు, వీళ్ళు ఎవరు బీజేపీ వాళ్ళు చెప్పినా నమ్ముతారు, మళ్ళీ మాకే ఎత్తారు అంటారు. వాళ్ళు ఏం కూడా చెయ్యరు. మళ్ళీ కేసీఆర్ సార్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ సార్కు ఉన్నంత ప్రేమ ఎవరికి ఉండదు. మీ ఇంట్లో తల్లిదండ్రులకు ఉంటుంది, ప్రజల బాధలు పడతాయి. కాబట్టి మీ అందరూ కూడా ఆలోచించారు. బీజేపీ వాళ్ళు రాబట్టే ఇక మళ్ళా వాళ్ళు ఏమత్తారు, తల ప్యాకెట్లు ఇస్తారు, రాముడు భీముడు అంటారు. మనకు తెలియదా రాముడు? వీళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళే మన దేవుని మొక్కుతున్నా. ఇలా ఇక్కడ మస్తు మంది శివుణ్ణి మొక్కుతారు. చల్ల బాగుంది రాకుంటే దాని వల్ల మాట్లాడుకుందాం.
ఇగో గిడికి రా, ముందడికి రా, ఇక్కడికి కూర్చుంటాం కూర్చుంటాం. కార్లు వచ్చినాయి, కార్లు బండ్లు వచ్చినాయి చూడు. ఉపాధి పనికి నాలుగు వందలు చెయ్యాలి.
కొంచెం ఊపిరి షేక్ చేయరు
ముందడికి రా, ఇటు కార్లు బండ్లు రాలే ఇప్పుడు అంటున్నా.
చలిగల్, అదేవిధంగా హనుమాజ్పేట, పొరన్ల, బాలపల్లి గ్రామాలలో ఈరోజు మా ఎంపీ గారు ఆశీర్వదించి పంపినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మద్దతుగా మేము, మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు, మా స్థానిక నాయకులు, మా మండల నాయకులు, గ్రామ నాయకులు అందరం కూడా కలిసి వారికి మద్దతుగా కారు గుర్తుపై ఓటు వేయాలని చెప్పేసి ప్రచారంలో భాగంగా ఈనాడు లక్ష్మీపూర్ గ్రామంలో వారి ఉపాధి హామీకి వచ్చేసినటువంటి మహిళా తల్లులను కలిస్తే వాళ్ళ మనసులో మాట చెప్తున్నారు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, కేసీఆర్ పోయిన తర్వాత మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నోట్లో మట్టి కొట్టిండ్రు, అసలు నోటికాడి బుక్ ఎత్తగొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత. కడుపు నిండా నీళ్ళు ఇచ్చిండు, కడుపు నిండా అన్నం పెట్టినటువంటి కేసీఆర్ సార్ని కాదనుకొని ఇవాళ కరువు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మేం చెప్పాలన్నా తిరిగి వాళ్ళే మాకు చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఒక నాలుగు నెలల తిరగక ముందే ఇవాళ ఫేక్ హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి అబద్ధపు పునాదుల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క హామీ అమలు చేయకపోగా తీవ్ర ఆగ్రహంతో మహిళలందరూ కూడా మళ్ళా కేసీఆర్ సార్ సీఎం అయితే బాగుండు, తప్పకుండా సీఎం అవుతాడు అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేస్తారు. అంటే వాళ్ళకి ఎలక్షన్లతో సంబంధం లేదు, తెలంగాణ అంటే కేసీఆర్ సారే ఉండాలి, మా బతుకులను బాగు చేసే నాయకుడు కేసీఆర్ సారు, మేము తప్పకుండా ఇప్పుడు కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కొంతమంది క్యాడర్లు, లీడర్లు అటు ఇటు అయినా కూడా ఓటర్లు మాత్రం, ప్రజలు మాత్రం మా వెంటనే ఉన్నారు, కేసీఆర్ వెంబడే ఉన్నారు. కాబట్టి ఈనాడు ఏదేమైనా తప్పకుండా నిజామాబాద్ పార్లమెంటు స్థానం తప్పకుండా అన్ని పార్లమెంటు స్థానాల్లో మొదటగా గెలిచేది గెలిచే అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు. మా గ్రామ నాయకులు, లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి మేము అందరం కూడా కలిసికట్టుగా ఒక సమిష్టిగా కుటుంబంలాగా ఇలా వారి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడికైనా మంచి స్పందన వస్తుంది, మేము ఊహించినటువంటి స్పందన వస్తుంది. తప్పకుండా కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, బాజిరెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి ప్రజల గుండెల నుంచి వస్తున్నటువంటి నినాదం అది. కాబట్టి తప్పకుండా నిజామాబాద్ పార్లమెంటు స్థానాన్ని గెలిపించుకుంటాం, వాళ్ళు ప్రజలే గెలిపిస్తా అని చెప్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతో పాటు ప్రచారానికి ఇచ్చేసినటువంటి మా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలు రవీందర్ రెడ్డి గారు, స్థానిక సర్పంచ్ గారు మన జాన్ గారు, లక్ష్మణ్ గారు, ఎంపీటీసీ గ్రామశాఖ అధ్యక్షులు సత్తిరెడ్డి గారు, రాజిరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి యూత్ నాయకులు, పెద్దలు స్వామిరెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒక నిక్కాసైన నాయకులు, బీఆర్ఎస్ పార్టీ అంటే గుండెల్లో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉండడం జరిగింది. వారు కూడా ఇంటింటి ప్రచారం చేసి తప్పకుండా లక్ష్మీపూర్ గ్రామంలో మెజారిటీ ఇస్తా అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా సంతోషం. మరొకసారి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.